Vasavi club international వ్యవస్థాపకుడు కల్వకుంట్ల చంద్రసేన గుప్తా జన్మదిన వారోత్సవాలలో భాగంగా మరియు ప్రపంచ జర్నలిస్ట్ డే సందర్భంగా nellore జిల్లా కావలిలో వాసవి క్లబ్ వాసవి లెజెండ్స్ ఆధ్వర్యంలో ప్రముఖ ఆర్యవైశ్యుడు, వాసవి క్లబ్ మాజీ అధ్యక్షులు, నంది అవార్డు గ్రహీత, అమరావతి జ్యోతి రిపోర్టర్ డాక్టర్ పాదర్తి నాగరాజు సేవలు గుర్తించి వాసవి లెజెండ్స్ మహిళలు శాలువతో సత్కరించి బహుమతిని అందజేశారు. ఈ సందర్భంగా వాసవి లెజెండ్స్ సభ్యులు మాట్లాడుతూ సేవ కార్యక్రమాలలో ముందుంటూ రిపోర్టర్గా తన సహాయ సహకారాలు అందిస్తున్న పాదర్తి నాగరాజు గారిని తమ సంస్థ ద్వారా సన్మానించడం, గౌరవించుకోవడం చాలా సంతోషంగా ఉందని అన్నారు. ఈ కార్యక్రమంలో వాసవి క్లబ్ అధ్యక్షులు ఇన్నమూరి హేమలత, జోన్ చైర్మన్ అనుమల శెట్టి కామాక్షి, కార్యదర్శి మట్టా రజని, ఉపాధ్యక్షులు దుగ్గిశెట్టి హేమలత, వికేఎస్పీ ఇన్ఛార్జ్ లక్ష్మీకుమారి, పానుగంటి జ్యోతి, కమల, పబ్బిశెట్టి కళ్యాణి, బి లక్ష్మి, అమర కామాక్షి, ఇలింద్ర శ్రీవాణి, సువర్ణ, లీలా, దుర్గాలక్ష్మి తదితరులు పాల్గొన్నారు.
హేమక్క, కొంచెం ముందుకు వెళ్ళవా? దూరంగా.
అది
జై వాసవి. వాసవి క్లబ్స్ ఇంటర్నేషనల్ వ్యవస్థాపకులు కల్వకుంట్ల చంద్రసేన గుప్తా గారి జన్మదిన వారోత్సవాల సందర్భంగా ఈరోజు జర్నలిస్ట్ డే సందర్భంగా ప్రముఖుడైన డాక్టర్ అవార్డు, నంది అవార్డు గ్రహీత పాదర్తి నాగరాజన్న, ఇజం టీవీ రిపోర్టర్ ప్లస్ అమరావతి జ్యోతి జర్నలిస్టు, కావలి పట్టణంలో ప్రముఖుడైన పాదర్తి నాగరాజన్నకి ఎన్నో సేవలు మాకు సపోర్ట్ చేస్తుంటారు. వాసవి వనితా లెజెండ్స్ క్లబ్ కావలి వాళ్ళకి ఎంతమందికో సహాయ సహకారాలు అందిస్తున్న పాదర్తి నాగరాజన్నకి ఈరోజు మేము దుశ్శాలువతో సత్కరించుకోవడం మా వాసవి క్లబ్ మహిళలందరికీ చాలా సంతోషంగా ఉంది. ఈ అవకాశం ఇచ్చిన నాగరాజన్నకి ధన్యవాదములు, కృతజ్ఞతలు.
అన్న వాయిసా? ఓకే.
వాసవి క్లబ్ ఇంటర్నేషనల్ వ్యవస్థాపక అధ్యక్షులు చంద్రశేఖర్ గుప్తా గారి జన్మదిన వేడుకల్లో భాగంగా వాసవి వనితా క్లబ్ కావలి వారి ఆధ్వర్యంలో జర్నలిస్ట్ సన్మాన కార్యక్రమం చేయాలి కాబట్టి ఒక ఒక పార్ట్ అది. ఆ సందర్భంగా నన్ను ఎంపిక చేయడం చాలా ఆనందకరం. మా మహిళా అక్కలకి పేరు పేరున ధన్యవాదాలు తెలుసు తెలియజేసుకుంటున్నాను. వాళ్ళకి సేవా కార్యక్రమాలకి నేను అండదండలు ఎప్పుడూ ఉంటాను. ఇదే కాకుండా వాళ్ళకి ఏ కార్యక్రమాలు చేసినా వాసవి క్లబ్కి ఒక తమ్ముడిగా వాళ్ళు ఎన్నుంటుండి వాళ్ళ ప్రోత్సాహాన్ని ఎల్లప్పుడూ అభయం ఇస్తున్నాను, ఎల్లప్పుడూ అలా అండగా ఉంటానని ఈ సందర్భంగా వాళ్ళందరికీ తెలియజేసుకుంటున్నాను.